సిఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, రాష్ట్ర న్యాయశాఖ మంత్రి Nmd ఫరూఖ్, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర చిత్రపటాలకు పాలాభిషేకం. హమాలీ కార్మికులు. నంద్యాల జిల్లా ఆటోనగర్ ప్రాంతంలో ఉన్న బేవరేజ్ లిక్కర్ గోడౌన్లో ఉపాధి కల్పించినందుకు కృతజ్ఞతగా సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులు Nmd ఫరూఖ్ మరియు కొల్లు రవీంద్ర చిత్రపటాలకు టీడీపీ నాయకులు ఖాదర్ బాషా ఆధ్వర్యంలో నంద్యాల మార్కెట్ యార్డు నందు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు ఖాదర్ బాషా మాట్లాడుతూ న్యాయశాఖ మంత్రి Nmd ఫరూఖ్ ను రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో హమాలీ కూలీలం అందరము కలిసి మాకు ఉపాధి కల్పించి ఆదుకోవాలని విన్నవించుకోవడం జరిగిందన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మంత్రి ఫారూక్ మా అందరికీ న్యాయం చేసి ముప్పై ఆరు మందికి ఉపాధి కల్పించి దాదాపు అరవై కుటుంబాలకు జీవనోపాధి కల్పించిన దేవుడు మంత్రి ఫారూక్ అని అన్నారు. కొంతమంది దళారులు మంత్రి ఫారూక్ పేరు చెప్పి బేవరేజ్ గోడౌన్లో ఉపాధి కల్పిస్తామని హమాలీల నుంచి డబ్బులు దండుకుంటున్నట్లు మా దృష్టికి వచ్చిందని, ఆ విషయం త్వరలో బయటికి వస్తుందని అన్నారు. మంత్రి ఫారూక్ చొరవతో అమరావతిలో మంత్రి కొల్లు రవీంద్రన్ కలిసి నయా పైసా ఖర్చు లేకుండా బేవరేజ్ గోడౌన్లో మాకు ఉపాధి కల్పించిన వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నానని అన్నారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు మరియు లిక్కర్ బేవరేజ్ హమాలీ కూలీలు తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం, వరుస నాయకత్వం, వరుస నాయకత్వం, వరుస నాయకత్వం, వరుస నాయకత్వం.
మేము కూడా మాకు అందులో ఉపాధి కల్పించాలని అడిగినాము. కానీ అప్పుడు వాళ్ళని తీసుకున్నాము. తర్వాత మళ్ళీ మీకు అవకాశం కల్పిస్తామన్నారు. ఎలక్షన్లు వచ్చిన తర్వాత సార్ని అడిగినాము, సార్ మాకు ఇలా ఉపాధి కల్పించాలి ఐఎంఎఫ్ఎల్ డిపోలని. సారు నేను చేస్తాను, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు దాంట్లో ఉపాధి కల్పిస్తామన్నారు. ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ముప్పై ఆరు మందికి చేస్తా అని చెప్పిన విధంగా ఆయన మాట నిలబెట్టుకున్నారు. ఈరోజు మాకు ముప్పై ఆరు మందికి ఐఎంఎఫ్ఎల్ డిపోలో ఉపాధి కల్పించినారు. అందుకు ఈరోజు ఆయన చేసిన మంచి పనికి మేము ఆయన కృతజ్ఞతగా పాలాభిషేకం చేస్తున్నాము.
పేరు ఆ, ఈరోజు బెవరేజ్ గోడౌన్లో హమాలీ యూనియన్ల కోసము, హమాలీ కూలీల కోసము మా మినిస్టర్ గారు Nmd ఫరూఖ్ సార్ గారు, అలాగే చంద్రబాబు నాయుడు నాయకత్వంలో కొల్లు రవీంద్ర గారితో మాట్లాడి మా హమాలీలకు ఏమీ ఒక నయా పైసా కూడా ఆదాయం లేకుండా, కనీసం అంటే ఖర్చులకు కూడా మా మాకు దూరం పెట్టలేదు. మేము అమరావతి పోతే ఆయన మాకు భోజనాలు పెట్టించినాడు. ఈ రోజు ముప్పై ఆరు మందిని మమ్మల్ని తీసుకున్నారు. ఆ, తీసుకొని మాకు జీవితాల్లో ఉపాధి కల్పించినాడు. ఆయన మాకు దేవుడు లాంటి మనిషి అని మేము కోరుకుంటున్నాము. కొంతమంది ముసుగు దొంగలు ఉన్నారు. సార్ పేరు చెప్పి అనవసరంగా డబ్బులు తీసుకోవాలని ప్రచారం చేస్తున్నారు. అది తొందరలోనే బయటకు వస్తుంది. దాని గురించి ఇబ్బంది ఏం లేదు. ఆ, అది చెప్పాలి.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.